Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహు సంచారం మారుతున్నాడు, రాశి మారుతున్నాడు. ఒక్కొక్క రాశిలో ఈయన పద్దెనిమిది నెలలు సంచారం చేస్తుంటాడు. మిధున రాశి వారికి భాగ్యస్థానమైన కుంభరాశిలో పద్దెనిమిది నెలల పాటు సంచారం ఉంటుంది. ఈ సంచార సమయంలో మిధున రాశి వారికి చాలా మటుకు దూరదేశ ప్రయాణాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక్కోసారి విదేశీ ప్రయాణాలు కూడా ఉండవచ్చు, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని అనుకోని సంఘటనలు కానీ, అనుకోని ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవ్వటం కానీ ఇలాంటివి కూడా ఉండే అవకాశాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ భాగ్యస్థానంలో సంచారం చేసే సమయంలో చిన్నపాటి రుగ్మతలు వచ్చే అవకాశం, చేసే పనుల్లో చిన్నపాటి ఇబ్బందులు, అప్ అండ్ డౌన్స్ జాబ్స్లో ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా తండ్రి యొక్క ఆరోగ్యంలో, మీ ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకూలమైన ఫలితాల కోసం దుర్గా సూక్త పారాయణ చేయడం, ప్రతిరోజు దుర్గా బీజమంత్రాన్ని పారాయణ.